ఈ ఊర్లో మనకి చెరుకు చాలా తక్కువకు వస్తుంది. డైరెక్ట్గా మనం ఫార్మర్స్ నుంచే కొనుగోలు చేయొచ్చు. ఒక్కొక్క పీస్ ఎంతో తెలుసా? ఇంతకీ ఎక్కడుంది ఈ ఊరు, ఎలా వెళ్ళాలి, మధ్యవర్తులు ఉంటారా, ఎలా కొనుగోలు చేయాలి అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే చెరుకు కొనడానికి ఒక ఊరికైతే వెళ్తున్నాం. దగ్గరలో మనకి తిరునాళ్ళు అయితే ఉన్నాయి. అయితే మనం ఈ తిరునాళ్ళకి చెరుకును సేల్ చేయాలని చెప్పేసి మనమైతే ఈ చెరుకు తీసుకుందామని దగ్గరలో మనకు ఉన్నటువంటి ఒక ఊరికైతే వెళ్తున్నాం. అయితే ఏ విధంగా అక్కడికి వెళ్ళాలి, చెరుకు ఏ విధంగా కొనాలి, అక్కడ ఎవరిని కాంటాక్ట్ చేయాలి, ఎలా మనం చెరుకుని పర్చేజ్ చేసి రిటర్న్ తీసుకొచ్చేసి ఎలా సేల్ చేయాలి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రకాశం డిస్టిక్లో అద్దంకి అనే టౌన్ అయితే ఉంది. మేమైతే ప్రకాశం డిస్టిక్లోని ఒంగోలు నుంచి మేమైతే ఇప్పుడు అద్దంకికి అయితే వెళ్తున్నాం. ఒంగోలు టు అద్దంకి వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అద్దంకి వెళ్ళిన తర్వాత అద్దంకి నుంచి వినుకొండ వెళ్ళే రూట్ ఉంటుందన్నమాట. అద్దంకి నుంచి మనకి ఇరవై ఐదు కిలోమీటర్లు మనం జర్నీ చేసినట్లయితే మనకి అక్కడ గొర్రెపాడు అనే ఒక విలేజ్ అయితే ఉంటుందన్నమాట. ఈ గొర్రెపాడు అనే అనే విలేజ్లో మనకి ఎక్కువగా ఇక్కడ చెరుకు పండించే ఫార్మర్స్ అయితే ఉంటారనమాట. మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం అద్దంకి నుంచి గొర్రెపాడు అనే విలేజ్కి వెళ్తే ఆటోమేటిక్గా మనకి ఆ టౌన్లోకి వెళ్ళగానే అక్కడ చాలామంది అయితే మధ్యవర్తులు ఉంటారు, అలాగే ఫార్మర్స్ కూడా అక్కడే ఉంటారనమాట. మనం అక్కడ ఎవరిని అడిగినా సరే ఇక్కడ చెరుకు పండించే రైతులు ఎక్కడ ఉంటారు లేదా చెరుకు పొలాలు ఎటువైపు ఉంటాయి అని మనం ఎవరిని అడిగినా సరే వాళ్ళైతే మనకి చూపిస్తారనమాట. మనం డైరెక్ట్గా మనం ఆ పొలంలోకి వెళ్ళొచ్చు అనమాట. మనం డైరెక్ట్గా ఆ పొలంలోకి వెళ్ళి అక్కడే ఫార్మర్ ఉంటే అక్కడే ఫార్మర్ తోటి మనం డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. మేమైతే ఇప్పుడే చెరుకు తోటలోకి అయితే వచ్చేసాం. ఇక్కడ చాలా చెరుకు తోటలు అయితే ఉంటాయి. అయితే మనం మొదటి వెళ్ళిన చెరుకు తోటే కాకుండా ఇంకా రెండు మూడు చెరుకు తోటలు అయితే చూసి మనకి ఏ చెరుకు నచ్చితే ఆ చెరుకు తీసుకోవడం మంచి పని అనమాట. చెరుకుని మనం మంచిది అని ఎలా ఐడెంటిఫై చేస్తామంటే, మనకి ఎప్పుడైతే ఒక చెరుకు గడ కనీసం ఐదు నుంచి ఆరు అడుగుల పైన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఆ చెరుకు గడ మంచిగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా తీయగా ఉందో లేదని ముందే మనం చెక్ చేసే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి రీసేల్ చేయాలంటే కొంచెం ఇబ్బంది వస్తుందన్నమాట. ఎవరైనా సరే ముందుగా చెరుకు తోటలోకి వెళ్ళినప్పుడు ఒక పీస్ తీసుకొని తినండి. తింటే మనకి అర్థమవుతుందన్నమాట ఈ చెరుకు టేస్ట్ ఉందా లేదని చెప్పేసి. మనకి ఎప్పుడైతే చెరుకు టేస్ట్ ఉంటుంది అని చూసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకి చెరుకు గడ ఎప్పుడైతే మనకి ఐదు లేదా ఆరు అడుగులు ఎత్తు ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి. అంతకన్నా తక్కువ ఎత్తు ఉన్న చెరుకు గడ తీసుకోవడం వల్ల మనకైతే రీసేల్ వాల్యూ ఉండదన్నమాట. మనకి ఇక్కడ ఫార్మర్స్ వచ్చేసి పీసులు లెక్కిస్తారనమాట. మామూలుగా అయితే టన్నులు లెక్కిస్తుంటారు, కానీ మనకి ఇక్కడైతే జస్ట్ ఓన్లీ ఒక్కొక్క పీస్ లెక్క మాత్రం ఇస్తారనమాట. ఇలాగా ఒక్కొక్క కట్టకి పది పీసులు ఉంటాయన్నమాట.
పది పీసుల రేట్ వచ్చేసి మనకి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. పది పీసులు నూట ఎనభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, రెండు వందల రూపాయలు ఇలాగైతే మనకి ఫార్మర్స్ రేట్లు చెప్తూ ఉంటారు. అయితే మీరు తొందరపడి ఎక్కువ రేట్లకి కొనవలసిన అవసరం ఉండదు. మీరైతే పది పీసుల ధర నూట యాభై దగ్గర నుంచి అడగటం మొదలు పెట్టండి. నూట యాభైకి, నూట అరవైకి, నూట డెబ్బైకి, నూట డెబ్బై కంటే మీరు ఎక్కువైతే తీసుకోకండి. ఇంకా మనకి చెరుకు బాగా నీట్గా ఉండి ఎప్పుడైతే ఆరు ఏడు అడుగులు ఉంటుందో అప్పుడు మాత్రమే నూట ఎనభై రూపాయలకి లేదా నూట తొంభై రూపాయలు తీసుకోవాలి. అలా కాకుండా ఐదు లేదా ఆరు అడుగులు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు నూట డెబ్బై కానీ నూట అరవై కానీ తీసుకోండి. అంటే మనకి ఒక్కొక్క పీసు పదిహేను రూపాయలు లేదా పదహారు రూపాయలు, పదిహేడు రూపాయలకి మీరు కొన్నప్పుడు మాత్రమే మీకైతే బెనిఫిట్ ఎక్కువగా ఉంటుంది. లేకపోతే మీరైతే కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. మోస్ట్లీ మీరైతే నూట అరవై రూపాయలకి లేదా నూట డెబ్బై రూపాయలకి మాత్రమే కొనుగోలు చేసేలా చూసుకోండి. రైతులు కొంచెం ఎక్కువ రేటు చెప్తూ ఉంటారు. మనకి ఎప్పుడైతే ఒక చెరుకు గడ ఏడు లేదా ఎనిమిది అడుగులు ఉన్నప్పుడు మాత్రమే అటువంటి చెరుకు గడకి పద్దెనిమిది లేదా పంతొమ్మిది రూపాయల రేట్ అయితే మనం ఇవ్వాలి. అంతకన్నా తక్కువ హైట్ ఉన్నప్పుడు మనమైతే ఆ రేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మోస్ట్లీ మీరైతే రైతుతోటి బార్గెన్ చేయండి. ఖచ్చితంగా రైతు మీకు పదహారు లేదా పదిహేడు రూపాయలకైతే మనకి ఒక్కొక్క పీస్ అయితే ఇస్తాడు. మనం ఇలా ఈ పీసుల్ని కట్టలు కట్టించుకునేటప్పుడు అక్కడైతే మనకి కొన్ని చెరుకు గడలు అనేవి వేస్ట్గా పోతూ ఉంటాయన్నమాట. అంటే మూడు ఫీట్లు ఉండేవి, రెండు ఫీట్లు ఉండేవి, కొంచెం ఇరిగిపోయినవి, ఇవన్నీ అక్కడ మొక్కలు ఉంటాయన్నమాట. మనమైతే ఈ మొక్కలన్నింటినీ కూడా మనమైతే తీసుకొచ్చేసుకోవచ్చు. వాటికైతే ఎటువంటి ప్రైస్ అవసరం లేదు. మనం ఎలాగో రైతు దగ్గర చెరుకు కొంటాం కాబట్టి అవి వచ్చినటువంటి ఆ పీసులు వేస్టేజ్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం ఫ్రీగా తీసుకొచ్చుకోవచ్చు. అండ్ అలాగే మనకి ఇక్కడ మధ్యవర్తులు అయితే ఉంటారు. మధ్యవర్తుల్ని మనం అప్రోచ్ అయినప్పుడు మాత్రం ఆ మధ్యవర్తులు మనకైతే ఇలాంటి పొలాలు చూపిస్తారనమాట. చూపించినప్పుడు ఆ మధ్యవర్తి అటు రైతుకి ప్లస్ ఇటు మనకి మధ్యలో ఉండేసి మనకైతే ప్రైస్ని అవన్నిటిని మనకి మాట్లాడి చెరుకు మనకి ఇప్పిస్తారనమాట. అటువంటి సమయంలో మధ్యవర్తికి మనం ఎంత పే చేయాలి అనే విషయం గురించి మనమైతే ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనం చెరుకు గడ వెయ్యి లేదా రెండు వేల చెరుకు గడ ఎప్పుడైతే కొంటామో, వెయ్యి చెరుకు గడ కొన్నప్పుడు ఆ మధ్యవర్తికి కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే అతనికి ఫీజు ఇవ్వాలన్నమాట. అంతకన్నా ఎక్కువైతే మీరు ఫీజు ఇవ్వద్దు. వాళ్ళైతే ఎక్కువ డిమాండ్ చేస్తారు. అయినప్పటికీ మీరు ముందుగానే వారితోటి ఈ ఫీజు అయితే మాట్లాడుకోండి. మీరైతే రెండు వేల చెరుకు గడ కొన్నప్పుడు ఒక ఆరు వందలు లేదా ఏడు వందల రూపాయలు మాత్రమే అతనికి మధ్యవర్తికి ఫీజు అయితే ఇవ్వాలి. అండ్ అలాగే మనకి ఈ ఒక్కొక్క పీస్ అనేది మనం రైతు దగ్గర పద్దెనిమిది పదిహేడు రూపాయలకి అలా కొంటాం కాబట్టి మనం మార్కెట్లో అయితే ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఒక్కొక్క పీస్ని యాభై రూపాయల లెక్క సేల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఒక్కొక్కసారి నలభై రూపాయలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇస్తే మనకి ప్రాఫిట్ అయితే ఎక్కువగా ఉంటుంది. మేమైతే రెండు వేల ఐదు వందలు చెరకు గడ అయితే కొనుక్కున్నాం అనమాట. ఒక్కొక్క పీస్ మనకి పదిహేడు రూపాయలు పడింది. టోటల్గా మనకి మొత్తం నలభై రెండు వేలు మనకి ఖర్చు అయిందనమాట. మనకైతే మధ్యవర్తులు ఎవరు లేరు కాబట్టి ఆ ఫీజు ఎలాగో లేదు. మేమైతే రెండు బొలెరో వెహికల్స్ అనమాట, ఫోర్ వీలర్స్, అవి తీసుకెళ్ళేసి ఒక్కొక్క వెహికల్కి నూట ఇరవై ఐదు కట్టలు అయితే మనం వేసుకొని వచ్చామన్నమాట. మనకైతే ఇక్కడ మార్కెట్లో మనకు వచ్చిన రేట్కి మనమైతే అక్కడ రీసేల్ చేసిన వాల్యూకి అయితే మనకి ప్రాఫిట్ అయితే ఎక్కువగా వచ్చింది. ఇక్కడ మనం పదిహేడు రూపాయలు కొన్నాం కాబట్టి మనమైతే రీసేల్ మార్కెట్లో ఫిఫ్టీ రూపీస్ లేదా ఫార్టీకి అయితే మనం ఇచ్చేసామన్నమాట. కాబట్టి మనకైతే కొంచెం ప్రాఫిట్ అనేది డబుల్ ప్రాఫిట్ అనమాట. ఎటువంటి అన్ని ఖర్చులు పోయి కూడా మనకి లాభం అయితే ఎక్కువ వచ్చింది. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే అద్దంకి దగ్గరలోని ఈ గొర్రెపాడు విలేజెస్కి అయితే వచ్చేసేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా మీరైతే కామెంట్ చేయండి, మీకైతే నేను క్లారిటీ ఇస్తాను. అలాగే ఎవరైనా ఫార్మర్స్ ఈ ఫోన్ నెంబర్స్ కావాలన్నా లేదా మధ్యవర్తులు ఈ ఫోన్ నెంబర్స్ కావాలన్నా కూడా నాకు మామూలుగా మెసేజ్ చేయండి కామెంట్లో, నేనైతే మీకు ఆ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో.